జీవితంలోని వివిధ కోణాల్లో లోతైన అంతర్దృష్టులను అందించే పురాతన హిందూ గ్రంథమైన Bhagavad Gita యొక్క మా లోతైన అన్వేషణకు తిరిగి స్వాగతం. ఈ వీడియోలో భగవద్గీతలోని 18 అధ్యాయాలలో రెండవ భాగాన్ని లోతుగా పరిశోధిస్తాము. మన జీవితాలను సుసంపన్నం చేయగల ప్రతి అధ్యాయంలో ఉన్న జ్ఞానాన్ని మేము శ్రద్ధ చూపుతాము. Bhagavad Gita మరియు దాని బోధనలు మన ఆధునిక జీవితాలకు ఏ విధంగా సంబంధితంగా ఉంటాయి అనే దాని గురించి లోతైన అవగాహన పొందడానికి ఈ జ్ఞానోదయమైన ప్రయాణంలో మాతో చేరండి. భగవద్గీతలోని 10వ అధ్యాయం పరమాత్మ యొక్క దివ్య మహిమలు మరియు స్వరూపాలను వెల్లడిస్తుంది. శ్రీకృష్ణుడు విశ్వంలో తన వివిధ దైవిక శక్తులు మరియు వ్యక్తీకరణలను వివరిస్తాడు మరియు మనలో మరియు మన చుట్టూ ఉన్న ప్రతి చోటా దైవిక ఉనికిని గుర్తించడంలో సహాయం చేస్తాడు. ఈ అధ్యాయం దైవిక స్వభావం మరియు దాని సర్వవ్యాప్తి గురించి మన అవగాహనను మరింత లోతుగా చేస్తుంది. భగవద్గీతలోని 11వ అధ్యాయం శ్రీకృష్ణుడి యొక్క విస్మయపరిచే విశ్వదర్శనాన్ని అందిస్తుంది. Arjuna డు అన్ని జీవులను మరియు పరిమాణాలను ఆవరించి ఉన్న పరమాత్మ యొక్క సార్వత్రిక రూపాన్ని చూస్తాడు. ఈ అధ్యాయం దైవిక స్వభావం గురించి లోతైన అంతర్దృష్టిని అందిస్తుంది మరియు విశ్వం యొక్క విశాలతను మరియు గొప్పతనాన్ని మనకు గుర్తు చేస్తుంది. Bhagavad Gita 12వ అధ్యాయం భగవంతుని పట్ల భక్తి మరియు అచంచలమైన ప్రేమ మార్గాన్ని నొక్కి చెబుతుంది. భగవంతుడు శ్రీకృష్ణుడు భక్తుల లక్షణాలను వివరిస్తాడు. అంకితభావం, నిస్వార్థత మరియు దైవిక పట్ల నిజమైన ప్రేమ యొక్క ప్రాముఖ్యతను ఎత్తిచూపాడు. ఈ అధ్యాయం మనకు భక్తి మార్గంలో మార్గనిర్దేశం చేస్తుంది, మన భక్తిని మరియు భగవంతునితో అనుబంధాన్ని మరింతగా పెంచుతుంది.
Bhagavad Gita 13వ అధ్యాయం క్షేత్రం మరియు క్షేత్రం తెలిసిన వ్యక్తి యొక్క భావనను అన్వేషిస్తుంది. శ్రీకృష్ణుడు భౌతిక శరీరం, ఆత్మ మరియు పరమ చైతన్యం మధ్య వ్యత్యాసాన్ని వివరంగా వివరించాడు. ఈ అధ్యాయం మన నిజమైన స్వభావం మరియు దేవునితో మనకున్న సంబంధాన్ని గురించి లోతైన అవగాహనను ఇస్తుంది. భగవద్గీతలోని 14వ అధ్యాయం మన ఆలోచనలు, చర్యలు మరియు ప్రవర్తనను ప్రభావితం చేసే భౌతిక స్వభావం యొక్క మూడు రీతులను వెల్లడిస్తుంది. శ్రీకృష్ణుడు మంచితనం, అభిరుచి మరియు అజ్ఞానం యొక్క లక్షణాలను మరియు మన ఆధ్యాత్మిక పురోగతిపై వాటి ప్రభావాన్ని వివరిస్తాడు. ఈ అధ్యాయం ఆధ్యాత్మిక విముక్తిని పొందడానికి భౌతిక స్వభావం యొక్క లక్షణాలను గుర్తించి అధిగమించమని ఆహ్వానిస్తుంది. భగవద్గీతలోని 15వ అధ్యాయం శాశ్వతమైన జీవిత వృక్షం మరియు పరమాత్మతో దాని సంబంధం యొక్క ఉపమానాన్ని అందిస్తుంది. శ్రీకృష్ణుడు ఈ చెట్టు యొక్క శాశ్వతమైన స్వభావాన్ని, విశ్వవాస్తవికతలో దాని మూలాధారాన్ని మరియు పరమాత్మలో ఆశ్రయం పొందడం యొక్క ప్రాముఖ్యతను వివరిస్తాడు. ఈ అధ్యాయం పరమాత్మతో మనకున్న శాశ్వత సంబంధాన్ని మరియు ఆధ్యాత్మిక విముక్తి యొక్క మన అంతిమ లక్ష్యాన్ని గుర్తుచేస్తుంది. భగవద్గీతలోని 16వ అధ్యాయం మనిషిలో ఉన్న దైవిక మరియు రాక్షస లక్షణాల మధ్య స్పష్టమైన వ్యత్యాసాన్ని అందిస్తుంది. శ్రీకృష్ణుడు దైవిక గుణాలను వివరిస్తాడు. ఇది ఆనందం, శాంతి మరియు విముక్తికి దారితీస్తుంది మరియు బాధ మరియు బంధానికి దారితీసే రాక్షస గుణాలను నొక్కి చెప్తుంది. ఈ అధ్యాయం దైవిక గుణాలను పెంపొందించుకోవాలని మరియు నిమ్న స్వభావాన్ని అధిగమించాలని ఉద్బోధిస్తుంది. Bhagavad Gita 17వ అధ్యాయం మూడు రకాలను అనే విశ్వాసం, ఆహారం, త్యాగం మరియు తపస్సు అన్వేషిస్తుంది. మన ఆధ్యాత్మిక ప్రయాణంలో ఈ అంశాల యొక్క ప్రాముఖ్యతను మరియు అవి మన అంతర్గత స్వభావం ద్వారా ఎలా ప్రభావితమయ్యాయో శ్రీకృష్ణుడు వివరిస్తాడు. ఈ అధ్యాయం సమతుల్య దృక్పథాన్ని పెంపొందించడానికి మరియు విశ్వాసం మరియు పోషకాహారం యొక్క నిజమైన స్వభావాన్ని అర్థం చేసుకోవడానికి మనకు మార్గనిర్దేశం చేస్తుంది.
Bhagavad Gita యొక్క 18వ అధ్యాయం పరిత్యాగం మరియు నిస్వార్థ చర్య ద్వారా విముక్తి మార్గంలో చివరి బోధనలతో ముగుస్తుంది. Krishna భగవానుడు యోగా యొక్క వివిధ మార్గాలపై సమగ్ర మార్గదర్శకత్వాన్ని అందిస్తాడు. అన్ని మార్గాలు చివరికి ఆధ్యాత్మిక విముక్తికి దారితీస్తాయని నొక్కి చెప్పాడు. ఈ అధ్యాయం మన స్వభావానికి తగిన మార్గాన్ని ఎంచుకునేలా స్ఫూర్తినిస్తుంది మరియు ఆత్మసాక్షాత్కారానికి దారితీస్తుంది.